నూతన జాగిలం లక్కీ డాగ్ హ్యాండ్లర్ కి ప్రశంసా పత్రం, గోల్డ్ మెడల్ ను అందజేశారు జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్. 9 నెలల పాటు హైదరాబాద్ మొయినాబాద్ నందు కఠోర శిక్షను పొంది నారాయణపేట జిల్లాకు వచ్చిన నూతన జాగిలం లక్కీని ఈరోజు జిల్లా పోలీస్ ముఖ్య కార్యాలయం నందు జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా 4 రాష్ట్రాలు తెలంగాణ, త్రిపుర, బీహార్, గోవా రాష్ట్రాలకు సంబంధించిన 32 డాగ్స్ పేలుడు పదార్థాలు గుర్తించడంలో పోటీ పడగా అందులో నారాయణపేట జిల్లా డాగ్ లక్కీకి డాగ్ హ్యాండ్లర్ పీసీ భగవంత్ కు గోల్డ్ మెడల్ రావడం జరిగిందని ఆర్ఐ నరసింహ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ నూతన జాగిలం లక్కీ డాగ్ హ్యాండ్లర్ భగవంతులను ఎస్పీ అభినందించి గోల్డ్ మెడల్ ప్రశంసా పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నారాయణపేట జిల్లా అంతర్గత భద్రతలో కీలక పాత్ర పోషించనున్న జాగిలాల బృందానికి మరో జాగిలం లక్కీ రావడం అదనపు బలంగా మరియు సంతోషకరంగా ఉంది అని తెలిపారు. ఈ జాగిలం లాబ్రాడర్ రిట్రీవర్ జాతికి సంబంధించిన జాగిలం. ఈ జాగిలం ముఖ్యంగా పేలుడు పదార్థాలైన TNT, RDX, PEK, safety fuse, Condex, ammonium nitrate, gelatin sticks, అత్యాధునిక ఆయుధాలైన ఐఈడీలు, బాంబులను కనుగొనడంలో వీటి పనితీరు దిట్ట అని తెలిపారు. డాగ్ కు ఉండవలసిన సంబంధించిన అన్ని సదుపాయాలు కల్పించాలని, ప్రతిరోజు ఎక్సర్సైజ్, వాటికి కావలసిన డైట్ అందించాలని, జిల్లా పరిధిలో నిరంతరం తనిఖీలు నిర్వహించాలని ఆర్ఐకి తెలిపారు. ఈ కార్యక్రమంలో reserve inspector Narasimha, dog squad బృందం ఇన్ఛార్జ్ రాజేశ్వర్ రెడ్డి, పోలీసు జాగిలం లక్కీ హాండ్లర్ పీసీ భగవంత్ పాల్గొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.